YCP leader అయినటువంటి పెద్దహోతూరు నరసింహారెడ్డి వారసురాలైనటువంటి సౌమ్యారెడ్డితో LEADER MEDIA face to face. Soumya Reddy ప్రస్తుతం కర్నూలులో నివాసం ఉంటున్నారు. ప్రజలు సమస్యలు ఉన్నప్పుడల్లా తన స్వగ్రామానికి వస్తూ పోతుంటారు. ఒక సమస్య కారణంగా ఆమె తన స్వగ్రామానికి వస్తుందని తెలుసుకొని తన స్వగ్రామం అయినటువంటి పెద్దహోతూరు గ్రామం విజిట్ చేశాము. ప్రస్తుతం మనం వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాం. వాళ్ళు పెద్దహోతూరు గ్రామంలో వాళ్ళది ఒక పెద్ద భూస్వామి కుటుంబం. వాళ్ళ ఇల్లు చూస్తూనే మనకు అర్థమవుతుంది అప్పట్లో భూస్వాముల కుటుంబాల వాళ్ళ హౌసెస్ ఎలా ఉంటాయో మనం మన వీడియోలో చూపిస్తున్నాము. అదేవిధంగా మరి ఇల్లు మొత్తం తిరిగి చూశాము. మీకు కూడా ఇల్లు మొత్తం తిరిగి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాము. వాళ్ళ ఇంటి వెనకాల ఒక పెద్ద బావి కూడా ఉందని తెలుసుకుని ఆ బావిని చూడటానికి కూడా వెళ్ళాము. అప్పట్లో మళ్ళీ భూస్వాముల ఇండ్లలో ఎవరి ఇంట్లో వాళ్ళ బావులు కూడా తవ్వుకోవటం చూస్తుంటాం. ఆ బావినే మీకు చూపిస్తున్నాము. ఇల్లు పూర్తిగా చూసేసరికి సౌమ్యారెడ్డి గారు కూడా వచ్చేసారు. నమస్తే మేడం.
నమస్తే బాబు.
మేడం చెప్పండి, మీరు ప్రస్తుతం వైసీపీలో కొనసాగుతున్నారు. అంటే మొన్న వైసీపీ క్యాన్వాసింగ్లో కూడా మీ పాల్గొనటం కానీ ఆ కార్యక్రమాలు మొత్తం చూసుకుంటూ వచ్చాం. అంటే మీ కుటుంబ నేపథ్యం గురించి మా ఛానల్తో పంచుకునే ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి మేడం.
ఓకే. కుటుంబం గురించి అంటే భార్గవ్, my family నాన్న వాళ్ళు, చిన్నాన్న వాళ్ళు ఉన్నప్పటి నుంచి స్టార్ట్ అయింది 80స్లో.
80స్లో.
It is నేను ఇప్పుడు కొత్తగా రావడం కాదు, 80స్లోనే స్టార్ట్ అయింది ఇది. చిన్నాన్న దగ్గర నుంచి స్టార్ట్ అయింది. నాన్న వాళ్ళ బ్రదర్, నాన్న వాళ్ళ స్మాల్ బ్రదర్ చిన్నాన్న.
Okay.
He was in politics అప్పట్లో, కాంగ్రెస్లో ఉన్నారు. అండ్ తను ఉన్నప్పుడు ఫ్రాక్షన్ గొడవల్లో చిన్నాన్నని చంపేశారు అప్పుడు.
ఇక్కడ పెద్దహోతూరులోనేనా?
పెద్ద హోతూరులో కాదు, వేరే ఊర్లో. ఊరికి వస్తున్నప్పుడు.
ఏ విలేజ్ మేడం?
విలేజ్ ఆదోనికి వెళ్ళే దారిలో.
అంటే మీ ప్రాపర్ ఇక్కడేనా?
చింతకుంట.
పెద్ద ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి.
ప్రాపర్ ఇక్కడే పెద్ద హోతూరు. ఎస్, పెద్ద హోతూరే మా గ్రామము.
ఓకే మేడం.
100 ఇయర్స్ ఓల్డ్ హౌస్ ఇది కూడా 100 ఇయర్స్ అయిపోయింది.
ఓ, అవును.
సో చిన్నాన్న గొడవలో దారిలో వచ్చేటప్పుడు చంపేశారు చిన్నాన్నని. సో అప్పుడు ఇంకా మేమందరం we were very young. నేను I think 6.
అంటే Faction ఎవరితో ఉండేది మేడం?
ఆబ్వియస్లీ టీడీపీ వాళ్ళతోటి, వీళ్ళు కాంగ్రెస్లో ఉన్నారు కాబట్టి.
టీడీపీ. అంటే అప్పుడున్న ఆ టైంలో ఏ కుటుంబం అని?
ఆ టైంలో ఉన్న టీడీపీ అవన్నీ we can't tell it. ఇప్పుడు మళ్ళీ అనవసరం, I mean it is not required అనుకుంటా. ఇప్పుడు మళ్ళీ ఊర్లలో కూడా అవన్నీ it is not good to మళ్ళీ అవన్నీ, because నాన్న అప్పుడు చిన్నాన్న చనిపోయిన తర్వాత నాన్న took over that responsibility.
ఓకే ఓకే మేడం.
నాన్న యాక్చువల్లీ his very educated, అంటే బీఎస్సీ ఎంఏ ఎల్ఎల్బి చదువుకొని సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారు నాన్న అప్పుడు. సో చిన్నాన్న చనిపోయిన తర్వాత ఇంకా నాన్న he came into politics. అంటే ఉండాలి అని ఆ ఊర్లో వాళ్ళందరూ ఉన్నారు.
ఓకే.
అప్పటికే ఒక గ్రూప్ అంతా ఎవ్రీథింగ్ వాజ్ there already.
అంటే అప్పుడు 80స్లో అంటే కోట్ల విజయ భాస్కర్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీకి మీ ఫ్యామిలీకి ఏమన్నా
ఎస్. యా, వాళ్ళు చాలా క్లోజ్. అంటే నాన్న వాళ్ళందరూ విజయభాస్కర్ రెడ్డి గారు.
ఏమన్నా బంధుత్వమా మేడం?
బంధుత్వం కంటే ఫ్యామిలీ రిలేషన్ ఎక్కువ ఉంది.
ఓకే మేడం.
బంధుత్వం అంత క్లోజ్ ఏం కాదు. బట్ అప్పటి నుంచి కూడా కలిసే ఉన్నారు. విజయభాస్కర్ రెడ్డి గారు నాన్న వెరీ క్లోజ్. ఆయన ఏమి ఉన్నా కూడా ఆలూరు మొత్తంలో నాన్నకే చెప్పేవారు. He was doing everything. So అలా నాన్న had to come into politics. అలా నాన్న వచ్చారు పాలిటిక్స్లోకి. అండ్ నాన్న వచ్చిన తర్వాత ఫ్రాక్షన్ చాలా మటుకు కంట్రోల్ చేశారు.
ఇక్కడ
ఆఫ్టర్ నాన్న కేమ్ ఇంటూ పాలిటిక్స్, ఫ్రాక్షన్ మన ఊర్లో కానీ చుట్టుపక్కల ఊర్లలో చాలా మటుకు కంట్రోల్ చేశారు. Because he never encouraged, because being law చదువుకున్నందుకు and all that. And అది చాలా వరకు అడ్వకేట్గా ప్రాక్టీస్ చేశారు కానీ ఫుల్ టైం చేయలేదు.
అడ్వకేట్ మీ ఫాదర్ అడ్వకేటా?
Because he was central government employee, he was not into that.
Okay
కానీ నాన్న వచ్చి మళ్ళీ టోటలీ అది గవర్నమెంట్ జాబ్ వదిలేసి టోటలీ షిఫ్టెడ్ టు ఆదోనికి షిఫ్ట్ అయిపోయారు. మేము we were in Hyderabad అప్పుడు కూడా మేము ఫ్యామిలీ అంతా హైదరాబాద్లో ఉన్నాము.
okay madam.
కానీ నాన్న మాత్రం he was here only, Adoni ఊరికి దగ్గర అక్కడనే ఉండేవారు.
Okay madam.
So
అంటే మీరు 10th intermediate ఇక్కడే చదువుకున్నారా?
no, I was in Hyderabad, born and brought up in Hyderabad.
మొత్తం హైదరాబాదే.
I'm born and brought up in Hyderabad.
అంటే 10th inter చదివేటప్పుడు అంటే మీకు సమాజంలో ఏం జరుగుతుంది అనేది కొంచెం ఉంటాయి.
తెలుసు. I'm very well aware about it because every హాలిడేస్కి మేము ఇక్కడ వచ్చేవాళ్ళం. అండ్ మోరోవర్ నాన్న బయటికి వెళ్ళాడు అంటేనే అప్పుడు డైలీ కాల్స్ వచ్చేవి మమ్మల్ని ఫ్రాక్షన్లో ఉన్నారు కాబట్టి be careful, aware about politics. And so అప్పటి నుంచి నాకు కూడా ఇంట్రెస్ట్ అనమాట పాలిటిక్స్. I mean భయము, ఆ ఫియర్ అట్లా ఏం లేదు.
ఓకే.
బట్ I was interested దానిలో.
అంటే ఆ టైంలోనే మీకు అంటే ఈ లీడర్షిప్
తెలుసు. I knew ఎట్లా ఉంది ఆ పాలిటిక్స్ అండ్ ఫ్రాక్షన్ ఏంటి అన్నీ చూసాం కదా. I know ఎట్లా ఉండింది ఆ కాలంలో అండ్ నాన్న ఎలా చేశారు అంటే ఇవన్నీ కంట్రోల్ చేయడానికి. నాన్న అవన్నీ చూసి మేబీ నేను కూడా నేర్చుకుని ఉంటాను. Because fraction వద్దు, గొడవలు వద్దు ఊర్లో అని.
అంటే మీరు యాజ్ ఒక లేడీగా అప్పుడు మీ ఆలోచన విధానం ఎలా ఉండేది అంటే ఆ టైంలో?
ఆ టైంలో అదే చెప్తున్నాను కదా, నాన్నని చూసి even I wanted to అంటే do something. నాన్నని చూసాను ఎంతమందికి హెల్ప్ చేస్తున్నారు. Because అందరూ వచ్చేవారు హైదరాబాద్కి కూడా. వేర్ ఆస్కింగ్ నాన్న ఏమైనా పనులు ఉంటే అందరూ వచ్చి నాన్న చాలా సపోర్ట్ చేసేవారు. అందుకే ఆమె ఏది చేతనైతే అది, he was doing everything for them. So అవన్నీ చూసి నేను ఇన్స్పైర్ అయి ఉంటాను ఆ ఏజ్లో.
ఓకే.
సో నేను చేయాలి, I should do something అని. ఆ ఏజ్లో ఉంది. నేను స్కూల్లో అడిగినా కూడా అదే చెప్పేదాన్ని, what you want become అంటే I want become politician అని.
ఎంతవరకు చదువుకున్నారు మేడం?
చాలామంది నేను గ్రాడ్యుయేషన్ తర్వాత మళ్ళీ పీజీడీసీఏ చేశాను.
Okay.
Post diploma in computer applications చేశాను ఆఫ్టర్ my graduation. అన్నీ కూడా హైదరాబాద్లోనే.
మొత్తం.
Done my education in Hyderabad.
Okay madam. అంటే ఇక్కడ రాయలసీమలో అంటే ఫ్యాక్షన్ చూశారు, అంటే మరీ లీడర్గా కావాలని చెప్పి మీ ఆలోచన వచ్చిందా?
అదే చెప్తున్నా కదా భార్గవ్, ఆ ఏజ్లోనే అప్పటి నుంచే నాకు ఇంట్రెస్ట్ ఉంది. ఉంది అంటే నేను అప్పటి నుంచే ఏదో పాలిటిక్స్లోకి వచ్చి ఏదో చేసేయాలని కాదు. బట్ నాన్నని చూసిన తర్వాత ఓకే, ఈవెన్ if ఏదైనా ఛాన్స్ వస్తే నేను డెఫినెట్గా I should do something, నాన్న వల్ల అని చేయాలి, నేను కూడా I should do something అని అప్పటి చిన్నప్పటి నుంచే ఉంది. It is not that new.
me Fathers ఏమైనా రాజకీయంగా?
నాన్న ఇక్కడ కేడీసీసీ ఆలూరులో సింగిల్ విండో చైర్మన్గా ఉన్నారు నాన్న. బట్ అప్పుడంతా రిజర్వేషన్ ఉండింది కదా, Up to 2004 దాకా రిజర్వేషనే ఉండింది.
Okay madam.
14 దాకా, 14 దాకా రిజర్వేషనే ఉండింది.
Okay madam.
2014లో నీరజ రెడ్డి వచ్చింది కదా అప్పుడు. 14 కాదు 9 కదా, 9లో, యా 9లో తను వచ్చింది.
9లో.
అప్పుడు నాన్న వాళ్ళు ట్రై చేశారు టికెట్కి నాన్నని, అంటే నాన్న కూడా వెళ్ళారు, మాట్లాడారు. నాన్నకు కూడా స్టార్టింగ్లో ఓకే అన్నారు and all that happen. But దీనికంటే ఎక్కువ నాన్న దీనికోసం ట్రై చేశారు, కేడీసీసీ చైర్మన్ కర్నూలులో కావాలి అని బిఫోర్ that. So అప్పుడు నాన్న పేరు కూడా వచ్చింది పేపర్లో కూడా, he is the chairman అని, కర్నూలుకి కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ అని.
కర్నూలు. ఓకే మేడం.
But all of a sudden Sunday, I mean morning మళ్ళీ చేంజ్ అయిపోయింది. I don't know why. అవన్నీ ఎవరి పేర్లో చెప్పడం all that is not correct. But సడన్గా చేంజ్ అయిపోయింది. ఆఫ్టర్ that మళ్ళీ ఎమ్మెల్యేకి కూడా వెళ్ళారు, ట్రై చేశారు. రాజశేఖర్ రెడ్డి గారు కూడా మళ్ళీ పిలిపించారు 2 టైమ్స్ నాన్నని, నీరజారెడ్డికి సపోర్ట్ చేయమని చెప్పారు. నాన్నని కేశవ్ రెడ్డి గారు ఉన్నారు కదా, తనని ఇద్దరిని పిలిపించి చెప్పారు.
అదే.
బట్ కేశవ్ రెడ్డి గారు I think was అప్పుడు లేదు, అగ్రి అవ్వలేదు అనుకుంటాను. Because of that అతను కంటెస్ట్ చేశాడు మళ్ళీ ఇండిపెండెంట్గా. బట్ నాన్న ఓకే ఎప్పటి నుంచో ఉన్నాం కదా పార్టీలోనే అని సపోర్టెడ్, నీరజారెడ్డికి సపోర్ట్ చేశారు. So all that was happening.
తర్వాత
తర్వాత నాన్న చనిపోయారు 2010లో. చనిపోయినప్పుడు నాన్న వాజ్ ఇది సింగిల్ విండో చైర్మన్ ఉన్నారు. నాన్న చనిపోయిన తర్వాత అమ్మని పెట్టాము for the rest of the period. And after that I came into the 2013లో నేను వచ్చాను ఇక్కడికి. So I was very new, అంటే హాలిడేస్లో వచ్చాం కానీ ఆ డైరెక్ట్ పాలిటిక్స్లో that was the first time when I came in. And స్టార్టింగ్లో వచ్చినప్పుడు కూడా ఇక్కడ యాక్సెప్టెన్స్ చాలా తక్కువ, I mean అంత తొందరగా ఎవరు యాక్సెప్ట్ చేయలేదు.
అదేలేండి.
స్టార్టింగ్ రాగానే it was difficult at that time. But ఒక్కసారి యాక్సెప్ట్ చేసిన తర్వాత ఇంకా we took over, I mean చాలా స్పీడ్గా అయిపోయింది. ఇంకా అప్పుడు 2013లోనే ఎలక్షన్ అయింది సింగిల్, I mean మళ్ళీ, and I won that election. అందరూ సపోర్ట్ చేశారు. ఎవ్రీబడి వేర్ లైక్, అందరూ బాగా సపోర్ట్ చేశారు ఆ టైంలో.
ఓకే.
అండ్ ఆ ఎలక్షన్ విన్ అయ్యాము. తర్వాత దాన్ని అప్పుడు నేను టికెట్కి ట్రై చేశాను 14లో వైసీపీ నుంచి.
14లో.
14లో వైసీపీ నుంచి టికెట్కి ట్రై చేశాము.
ఓకే మేడం.
అండ్ జగన్ రెడ్డి గారిని కూడా we have met, ఒక నాలుగు సార్లు కలిసాము. అండ్ he was like, అప్పుడు జయరామ్కి ముందే ఫిక్స్ అయ్యారు, he wanted to give it to BC అని. సో జయరామ్ గారికి ఇచ్చారు and we supported him. 2014లో support చేసాము. అండ్ he two, అప్పుడు సమైక్యాంధ్ర ఉండింది కదా, we have done that.
అవును మేడం.
ఆ ఉద్యమంలో బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసాము. అది చేసినందుకే నాకు ఇంకా I think అంత వాస్ట్గా అప్పుడు స్ప్రెడ్ అయింది. అప్పుడు నిరాహార దీక్ష చేశాను, ఆమరణ దీక్ష చేశాను. I was the first lady to do that.
మీరు మీరు నిరాహారం ఎన్ని రోజులు చేశారు మీరు?
నేను 4 రోజులకి పోలీస్ వాళ్ళు వచ్చి తీసుకెళ్లారు. 4 డేస్ చేశాను. తర్వాత they came and they took me, చేయకూడదు అని. ఇంకా it was already 4 days అయింది అని వాళ్ళు తీసుకెళ్లారు ఇంకా. బట్ సమైక్యాంధ్ర దానికోసము I did YCP party నుంచి. I was the first one to do. ఎవరు చేయలేదు రాయలసీమలో మొత్తంలో, nobody done that. నేను చేసిన తర్వాత మళ్ళీ కర్నూలులో I think Vijaya, no, చరితక్క చేశారు.
ఓకే, చరిత గారు.
చరిత అక్క చేశారు ఆమరణ దీక్ష.
ఓకే.
So I done it for 4 days. అది చేసిన తర్వాతనే అందరూ వచ్చారు ఫ్రమ్ ఆల్ ఓవర్ అన్ని, ఎవ్రీబడి కేమ్, అందరూ వచ్చారు. Sai Prasad Reddy uncle and Balanagireddy and YCP party నుంచి కూడా లీడర్స్ అందరూ బయట నుంచి కూడా they have come and మాట్లాడారు అందరూ.
okay. 19లో కూడా మీరు ఎమ్మెల్యేగా ముందుకు వచ్చారా?
No, I did not come in 19 because 14 తర్వాత నాకు 19లో మళ్ళీ నేను I elections కంటే కొన్ని రోజుల ముందు I went to support, ఏమైనా సపోర్ట్ చేయడానికి మళ్ళీ వెళ్ళాను. టీడీపీలో యాక్టివ్గా లేను. I mean only తనకు సపోర్ట్ చేశాను అంతవరకు, కానీ I have not participated in any political thing.
మీరు ఫస్ట్ నుంచి Congress, Congress తర్వాత YCP Jaganmohan Reddy గారు పార్టీ పెట్టినప్పటి నుంచి అక్కడే ఉన్నారు.
YCP, ఎస్.
ఈ 19లో మీరు ఎందుకు టీడీపీకి సపోర్ట్ చేయాల్సి వచ్చింది?
దానికి కొన్ని ఒక త్రీ రీజన్స్ ఉన్నాయి. It's not one reason అని కాదు. ఒకటి వాజ్ లైక్ ఈయనతోటి I was not very comfortable with him because somehow he too, అంటే మరీ నెగటివ్ అని ఏం కాదు, but I was not very comfortable with him. ఆయన యాక్సెప్టెన్స్ అంత మంచిగా లేదు.
అంటే ఇక్కడ లోకల్ క్యాండిడేట్ ప్రాబ్లమ్ ప్రాబ్లం పార్టీతో కానీ జగన్మోహన్ రెడ్డి గారితో కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు.
2000 లోకల్ క్యాండిడేట్తో ప్రాబ్లం అయింది. అస్సలు లేదు, అస్సలు లేదు.
ఓకే.
జగన్ అన్న is very good. ఎప్పుడు వెళ్ళినా మా ఇంట్లో వాళ్ళందరూ కూడా అందరికీ పిచ్చి జగన్ అంటే. Everybody is like, including me, అందరికీ జగన్ అంటే చాలా ఇష్టము.
Okay.
Everybody were like anti, అందరూ కూడా వద్దని చెప్పారు. బట్ అప్పుడు టైం అంతే. అండ్ ఈమెకి సపోర్ట్ చేయాలి అని. And one reason is because ఈయనతోటి ఆ relation was not very good with him.
అదేలేండి madam.
So because of these two reasons, and Venkat Reddy అన్న I supported me a lot in 2014.
Okay.
So Venkat Reddy అన్న also moved into TDP. So అన్న కూడా Gowru Venkatareddy.
Gowru Venkatareddy. okay.
So he too moved into TDP and అన్న ఆల్సో వాజ్ లైక్ అందరం ఉన్నాం, నేను ఉన్నాను కదమ్మా అండ్ ఈమె కూడా ఉంది, so you can come here అని చెప్పారు. ఓకే అని వెళ్ళాను అప్పుడు. I was not very much comfortable going there.
madam వల్ల. అదేలే.
నాకు అసలు
ఇష్టం లేకపోయినా చేయాల్సి వచ్చింది.
ఇష్టం లేదు, కానీ I had to go there.
అదేలేండి. హ్మ్.
కాకపోతే అప్పట్లో కూడా కమిట్మెంట్ ఇచ్చారు, వైసీపీలో కూడా కేడీసీసీ చైర్మన్ ఇస్తాము అని కమిట్మెంట్ ఇచ్చారు.
హ్మ్. ఓకే.
సో బట్ గవర్నమెంట్ కూడా వస్తుందని తెలుసు వైసీపీని, అప్పుడు అందరికీ తెలుసు, ఎవ్రీబడి న్యూ దాట్.
హ్మ్. అవును.
కానీ వెంకటరెడ్డి అన్నకి చెప్పాము, రమ్మన్నారు, because he supported me a lot in 2014. So అన్నయ్య కూడా చెప్పారు వెళ్ళాలి అని, ఒక్కసారి వెళ్ళాను. బట్ దాని తర్వాత ఇంకెప్పుడు కూడా ఏ పార్టీ మీటింగ్ అవ్వడం, అటెండ్ అవ్వడం కానీ టీడీపీలో I never participated in any of the parties.
silent అయిపోయారు.
Yeah, I was silent.
అవును.
కాకపోతే సర్పంచ్ ఎలక్షన్ అప్పుడు వచ్చాము. అప్పుడు పార్టీ సింబల్ ఏం కాదు, సర్పంచ్ ఎలక్షన్ అప్పుడు వచ్చి మా క్యాండిడేట్ని మళ్ళీ he won with more than 1000 majority వచ్చింది ఇక్కడ, 1100 majority.
అదేలేండి. హ్మ్. అంటే అప్పుడు కూడా TDP.
Yeah, TDP అనే ఆ candidate.
హ్మ్. <chuckles> Okay.
Yeah, we have done it. Lakshman అని మోర్ దెన్ పార్టీ 2014లో కూడా లక్ష్మణ్ అని సర్పంచ్గా నిలబెట్టాము, అప్పుడు ఓడిపోయాడు అతను. మళ్ళీ 2019 దాని తర్వాత ఎలక్షన్ తర్వాత సేమ్ నేను లక్ష్మణ్ అనే ఉండాలి సర్పంచ్గా కంపల్సరీ.
హ్మ్.
సో వేరే వాళ్ళు చాలామందిని ప్రపోజ్ చేశారు, బట్ నో, నేను లక్ష్మణనే ఉండాలి, అతన్ని గెలిపించాలి అని, for that person, not party కోసం అని కాదు.
బారీ మెజార్టీ మేడం అప్పుడు. అంటే మీరు కూర్చోపెట్టిన పర్సన్‌కి భారీ మెజారిటీతో ప్రజలు.
Yes, it was good majority. And major నాకు లక్ష్మణ్ అంటే నాకు చాలా ఇష్టము, పెద్ద ఆయన, and he was a very good person. నాకు పర్సనల్గా అతని పైన మంచి అభిప్రాయం ఉండింది. అండ్ I knew that ఊరికి మంచి అవుతుంది అని. మెయిన్గా నాకు ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే ఊర్లో గొడవలు తగ్గుతాయి.
అదేలెండి.
మీకు పెద్ద అవుతారంటే తెలుసు అదేవో ఇష్యూస్ ఉంటాయి ఇంకా అని, అందుకని అలాంటి వాళ్ళు ఉంటే మేజర్గా ఊర్లో ఇష్యూస్ ఉండవు, మనము అందరూ మంచిగా ఉంటారు కలిసి అని.
అవును.
That was one reason and he won with good majority.
Sarpanch వరకు అంటే మీకు నచ్చినా, నచ్చకపోయినా టీడీపీకి అయితే చేశారు.
Yes, టీడీపీకి అంటే because నేను ఒకటి భార్గవి అంటే నేను ఏ పార్టీలో ఉంటే దానికి సిన్సియర్గా చేస్తాం. It's not that మనము ఇప్పుడు నేను ఒక పార్టీలో ఉండి మళ్ళీ ఇంకొక పార్టీకి సపోర్ట్ చేయడం అది అసలు చేయలేము.
హ్మ్. అంటే పూర్తిగా అంటే టీడీపీలోనే మీరు సభ్యత్వం తీసుకోవటం గానీ, ఇలా ఏం చేయలేదు.
We can అలాంటిది ఏం లేదు.
ఓన్లీ పర్సనల్‌గా మీ గ్రామ పెద్దగా మీరు నిర్ణయం తీసుకున్నారు అంతే.
సభ్యత్వం ఏమి. ఎస్ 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 గ్రామ పెద్ద కానీ ఒకటి, ఇంకా వెంకటరెడ్డి అన్న చెప్పారు అని, because I like him.
అంతకు మించి వేరేదేం లేదు.
అంటే అతనిది నేను కొంచెము విన్నాను అప్పుడు.
అదేలే.
And because he supported me a lot at that టైంలో. చక్రపాణి రెడ్డి అన్న కూడా, ఫర్ that matter, Chakrapani Reddy అన్న అండ్ వెంకటరెడ్డి అన్న, both of them, they supported me in 2014.
అదేలే.
అప్పట్లో నాకు టికెట్ రావడం కోసం కూడా వాళ్ళు సపోర్ట్ చేశారు, అంటే ట్రై చేశారు. సో అప్పట్లో రాలేదు. బట్ 2019లో అసలు ట్రై చేయలేదు ఇంకా టికెట్కి. I did not even apply for anything.
అదేలేండి.
ట్రై చేయలేదు అసలు టికెట్.
అది అప్పుడు అలా ఫిక్స్ అయిపోయింది రండి. అప్పుడు ఇక్కడ ఒక పెద్ద ఫ్యామిలీ టీడీపీలోకి పోవటం కానీ అది సిచ్యువేషన్ అలా ట్రై చేసింది.
Yeah, yes. Yeah, situation అలా ఉండింది.
okay.
అండ్ మేబీ అది రైటో రాంగో తెలియదు. అందరూ అయితే it is wrong decision అంటారు.
అందరూ సపోర్ట్ కూడా చాలామంది వేరే పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఈ పార్టీలోకి వచ్చి సపోర్ట్ చేయడం జరిగింది ఆ టైంలో.
యా, కరెక్ట్. అప్పుడు యా, సర్పంచ్ చేశారు.
అవును.
బట్ సమ్ నన్ను నమ్ముకొని అయితే చాలామంది ఉన్నారు పాపం. At that time I should have spoken to everyone. అందరితో మాట్లాడి డెసిషన్ తీసుకుని ఉండాలా, I don't know. But అది మాత్రం నేనైతే ఎవరితో మాట్లాడలేదు, ఎవరిని కన్సల్ట్ చేయలేదు. వెళ్ళి చెప్పారు అని I taken that decision overnight. అది నన్ను ఒక్కదాన్నే కాదు, చాలా ఎఫెక్ట్ చేసింది అందరినీ. తర్వాతే రియలైజ్ అయ్యాను that is not correct, because నేను ఒక్కదాన్నే కాదు కదా, నమ్ముకొని ఎంతో మంది ఉన్నారు. మా నాన్న నమ్ముకున్న ఫ్యామిలీస్ చాలా మంది ఉన్నాయి. Maybe that was wrong decision. నా ఒక్కదాని డెసిషన్ వల్ల ఎంతో మంది ఎఫెక్ట్ అయ్యారు ఆ పీరియడ్లో. సో అట్లీస్ట్ ఈ టైం కేర్ఫుల్గా ఉండాలి అని మళ్ళీ come back again to and YCP.
YCP.
I'm very comfortable here. Jagan అన్న is very good person, because అతను రిసీవింగ్ అదంతా different. Is a very good person.
okay.
ఒకసారి అతన్ని కలిస్తే మన is very humble,
అంటే చివరి నిమిషంలో చివరి టైంలో వచ్చినట్టున్నారు.
పార్టీలోకి ఒకటి ఏంటంటే వాళ్ళు పిలవగానే వచ్చాను. It's not that నేను వెళ్ళి అడిగి జాయిన్ అవ్వడం నాకు ఎప్పుడూ ఇష్టం ఉండదు.
అంటే మీరు టికెట్గా ట్రై చేశారా ఈ 2024లో లేదా?
It's not that. No, I did not try for టికెట్కి అసలు ట్రై చేయలేదు ఇప్పుడు ఈసారి కూడా.
ఓకే. పార్టీకి సపోర్ట్ చేద్దామని చెప్పి వచ్చేసారు.
పార్టీకి సపోర్ట్ చేద్దామని. And my intention is only one thing, నాన్నకి రాలేదు, అది నేను చేయాలి ఖచ్చితంగా. నాది ఒక్కదానిదే అని కాదు, ఎవ్రీబడి నాన్నకి సపోర్ట్ చేసిన వాళ్ళు. ఇది అంటే ఇప్పుడు నేను వచ్చి నేను కొత్తగా చేసింది కాదు కదా భార్గవ్, ఎప్పటి నుంచో ఉంది, ఫ్యామిలీది కదా ఇది. It's not my single పర్సన్ది కాదు.
అవును.
సో ఫ్యామిలీది నిలబెట్టాలి. అండ్ నాన్నకు చేయలేకపోయారు, I mean నాన్నకు రాలేంది, అది నేను చేసి చూపించాలి ఊర్లో వాళ్ళందరికీ, have to do that అని. నాన్నకు సింగిల్ అప్పుడు కేడీసీసీ చైర్మన్ రాలేదు. సో ఇప్పటికైతే నాది అంత intention is that KDCC chairman ఖచ్చితంగా ఈసారి నేను అది రావాలి. That is my intention. And next time ఎమ్మెల్యేకి అంటే ఖచ్చితంగా నా కేడీసీసీ అన్నది ఓన్లీ లిమిటెడ్ థింగ్ ఉంటుంది. ఎమ్మెల్యే అయితే మనము we can do lot, మన దానికంతా చాలా చేయొచ్చు.
Okay madam. Okay. సౌమ్యారెడ్డి మాటల్లో అంటే జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడుతుంది?
జగనన్న గురించి నా మాటల్లో చెప్పాలంటే I think Jagan అన్నని చూసి నేను చాలా నేర్చుకున్నాను. అంటే ఒకటి డెసిషన్ మేకింగ్, అది రైట్ అయినా రాంగ్ అయినా అది మన ఓన్ డెసిషన్ అయి ఉండాలి. అండ్ వన్ మోర్ థింగ్, అందరినీ అంటే అందరితో మంచిగా ఉండాలి. We should be humble, we should be polite with everyone. And as Jagananna మెయిన్గా నేను నేర్చుకుంది డెసిషన్ మేకింగ్. జగనన్న ఎలా నేను డెసిషన్స్ అలోన్ తీసుకొని, what ever it is, అతనే మంచి అయినా చెడు అయినా హిల్ వేర్ that, అతనే తీసుకుంటాడు అని. So have to decision making ఎలా ఉండాలి అండ్ పీపుల్తో ఎలా, పబ్లిక్తో ఎలా మూవ్ అవ్వాలి, ఎలా ఉండాలి. And he's very kind hearted అనిపిస్తుంది. He's very gentle and kind hearted, అదే అనిపిస్తుంది జగన్ అన్న చూస్తే యాజ్ అ పర్సన్. Because politics బయటికి చూడడం అందరూ స్కీమ్స్ అవన్నీ అందరికీ తెలుసు, అది ఎవ్రీబడి న్యూ that. So నేను అబ్జర్వ్ చేసింది పర్సనల్గా అయినా ఎప్పుడైనా కూడా అబ్జర్వ్ that ఎవరు వెళ్ళి, మీరు వెళ్ళి మాట్లాడినా, నేను వెళ్ళి మాట్లాడినా, ఎవరు వెళ్ళి మాట్లాడినా he'll be smiling all the time. ఎప్పుడు చూసినా స్మైలింగ్ ఉంటారు, రిసీవింగ్ చాలా బాగుంటుంది. So that should be there. I think పాలిటిక్స్లో చాలా పేషెన్స్ ఉండాలి. That is one thing I think I've learned from
Okay madam. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అంటే మీరు సర్పంచ్గా అంటే టీడీపీకి సపోర్ట్ చేసినప్పుడు చాలా బారీ మెజార్టీతో జిల్లాలోనే రెండో స్థానంలో పెద్దహోతూరు విన్ అయింది.
అవును.
మళ్ళీ ఇప్పుడు వైసీపీలోకి వచ్చి క్యాన్వాసింగ్ చేశారు. అంటే పెద్దహోతూరు మీద టీడీపీ ఒక హోప్స్ పెట్టుకున్నారు. ఇప్పుడు మీరు వైసీపీకి సపోర్ట్ చేశారు, దీన్ని ఎలా చూసుకోవచ్చు?
అదే కాదు, నేను అనుకోవడము టీడీపీ వైసీపీ పార్టీ కంటే ఎక్కువ they trust me. పార్టీని నమ్మడం కంటే నన్ను ఎక్కువ నమ్ముతారు. నన్ను in the sense my family, they trust my family and నన్ను నమ్ముతారు. పార్టీని I don't think. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళైనా చాలామందిని ఎవరిని ఊర్లో అడిగినా కూడా నా కోసం చేస్తానని చెప్తారు. పార్టీ నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ చేస్తామమ్మా అని అందరూ చెప్తారు.
Okay
so I don't think వాళ్ళు టీడీపీ కోసం ఉండొచ్చు కొంతమంది, మీరు అన్నట్టు టీడీపీకి ఉన్నారు కూడా సపోర్ట్ చేసేవాళ్ళు. We can't అంటే వాళ్ళని తప్పు అనలేము. Because పార్టీలో ఉన్న వాళ్ళు వాళ్ళు పార్టీకి చేస్తారు, that is not wrong at all. So అందుకని నాకు గొడవలు ఏదో వాళ్ళతోటి వెళ్ళి నాకు సపోర్ట్ చేయలేదు అని చేశారు అని అలా కాదు. మనం మంచితనంతో మనం ఎవరికి చేసినా, నేనైతే అందరితో అందరూ మంచిగా ఉండాలనే చూస్తా. ఊర్లో మనకు సపోర్ట్ చేసినా చేయకపోయినా they should be ఊర్లో మంచిగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. ఎలక్షన్స్ ఈ రోజు ఉంటాయి, మళ్ళీ రేపు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అందరు కలిసే ఉండాలి ఊర్లో.
ఓకే మేడం, ఎలక్షన్స్ అయిపోయాయి, పోలింగ్స్ అయిపోయాయి. రేపు రిజల్ట్ ఎలా సౌమ్యారెడ్డి గారి మాటల్లో?
రిజల్ట్ డెఫినెట్గా నేను అయితే 120+ డెఫినెట్గా వస్తుంది అనుకుంటున్నాను. వరకు ఆల్ ఓవర్ చూసుకుంటే ఎంటైర్.
అంటే స్టేటా?
స్టే చేసుకుంటే మన ఆలూరులో వరకు చూస్తే నాకు తెలిసి 20,000 ప్లస్ రావాలి majority.
Okay.
So should come definitely. మన ఊర్లో ఇన్ స్పెసిఫిక్ అడిగితే పెద్ద హోతూరులో అట్లీస్ట్ నేను ఎక్స్పెక్ట్ చేసేది 600 to 700 అన్న రావాలి మెజారిటీ అని. That is what I expect.
Okay madam, next Soumya Reddy గారిని ఒక ఎమ్మెల్యేగా చూడొచ్చా?
డెఫినెట్గా. అది అయితే నేను ఖచ్చితంగా, నేను దాన్ని అందరికీ తెలుసు. It's not my alone. నాకంటే ఎక్కువ నా వెనకాల ఉన్న వాళ్ళు ఎంతోమంది they are praying for that, ఎమ్మెల్యేగా ఉండాలి. Because MLA అయితే నాకు ఏదో I mean కాదు, పబ్లిక్ అందరికి ఎంతో మందికి I can do a lot for them అనుకుంటా.
ఓకే మేడం.
Because దీన్ని ఎమ్మెల్యేగా అవుతే నేను ఇండివిజువల్గా అని కాదు, ఊరికి ఒక్కటే అని కాదు, అందరికీ I can do a lot. అంటే చాలా, because ఇక్కడ చూసుకుంటే ఎన్నో సమస్యలు ఉన్నాయి మనకు ఊర్లలో. అవన్నీ మీకు ఆల్రెడీ తెలుసు, మనకున్న సమస్యలన్నీ మన ఊర్లలో. సో మేజర్గా నేను చాలా విలేజెస్ తిరిగిన, అవన్నీ తెలుసు. అండ్ నాకు తెలిసి ఒక ఎడ్యుకేటెడ్ వాళ్ళు వచ్చి కొంచెము మంచి వాళ్ళు వస్తే డెఫినెట్గా చేంజ్ చేయవచ్చు వాళ్ళు. జగనన్నతో లాస్ట్ టైం రిక్వెస్ట్ చేసింది కూడా అదే. ఆలూరుకి ఎప్పుడూ ఎవరు ఏమీ చేయలేదు ప్రాపర్గా. సో మనకు కొంచెం ఎడ్యుకేటెడ్ ఉంది, కొంచెం మంచి వాళ్ళు ఉంటే డెఫినెట్గా we can make a change. ఇక్కడ చూపించవచ్చు, చేయొచ్చు, ఎన్నో చేయొచ్చు. Because కొంచెం మంచిగా ఉండి ఎడ్యుకేటెడ్ ఉన్న వాళ్ళు ఉంటే ఎంతో చేంజ్ తీసుకొని రావచ్చు. That's what I look for.
Okay, చివరిగా సౌమ్యారెడ్డి మోటో ఏంటి?
పాలిటిక్స్లో అడుగుతున్నారా?
టోటల్గా.
నా motto, I wanted to be remembered as a good person. మా నాన్నకి ఎలా అయితే మంచి పేరు ఉందో, నేను ఉన్నా లేకపోయినా నాకు మంచి పేరు ఎప్పటికీ అలానే ఉండాలి. అండ్ అందరికీ మంచి చేయాలి. I should నాకు తెలిసి నేను ఎవరికి చెడు చేయకూడదు, ఎవరికి హార్మ్ చేయొద్దు, వీలైనంత మంచి చేయాలి అందరికీ.
ఓకే.
అందరూ నా గురించి పాజిటివ్గా అనుకోవాలి. That's what I think.
Soumya Reddy సినిమాలు చూస్తుంటారా?
మంచిగా. I watch movies నెట్ఫ్లిక్స్లో, I mean ఓటీటీలో. I watch movies థియేటర్స్లో.
okay. ఏ హీరో కన్నా అభిమాన, ఏ హీరోకైనా?
<laughs> Not in specific. Not in specific. నాకు హీరో మూవీస్ అని పర్టిక్యులర్గా ఏం కాదు. నేను యానిమల్ లవర్ కొంచెం, అంటే డాగ్స్ అవన్నీ ఇష్టము. ఆ మూవీస్ ఎక్కువ చూస్తుంటాను.
ఓకే.
అండ్ అన్నీ చూస్తాను Telugu movies, not in specific ఒక హీరో లవర్ అని ఏం కాదు.
Okay.
No, not at all. చిన్నప్పుడు అయితే ఉండింది. When I was in school Nagarjuna చాలా ఇష్టం ఉండింది ఆ టైంలో. బట్ ఇప్పుడు కాదు. That craze is not there anymore.
Okay.
So not in specific ఒక పర్సన్ అని ఏం కాదు. అన్నీ మంచి, చాలామంది మంచి యాక్టర్స్ ఉన్నారు నా దగ్గర. I watch all movies.
Okay bye. Soumya Reddy గారు అంటే చిన్నప్పటి నుంచి కానీ ఏదన్నా ప్లేయర్లో ప్లేయర్గా?
అంటే స్కూల్లో ఖోఖో అట్లాంటివి చిన్న చిన్న గేమ్స్ ఆడేదాన్ని. ఊర్లో క్రికెట్ మా టీం ఉండింది. We were playing <laughs> all that, but other than that nothing much. అమ్మ వాళ్ళ ఊరు ఇటుకలపాడు అని తెలుసా? ఐడియా ఉందా మీకు?
ఇటుకలపాడు తెలుసు.
ఇటుకలపాడు. అమ్మ వాళ్ళది కూడా పెద్ద ఫ్యామిలీ, సురవరం ఫ్యామిలీ ఉంది కదా, అమ్మ వాళ్ళది కూడా it's a big family. So వాళ్ళది కూడా పొలిటికల్ ఫ్యామిలీ అమ్మ వాళ్ళది. సో అక్కడ ఊరికి వెళ్ళే వాళ్ళం. మా ఊర్లో క్రికెట్ టీం ఉండింది. We were playing cricket. ఇక్కడికి వచ్చేవాళ్ళం. We playing some childhood games అని, బట్ not player ఏం కాదు. I'm not very good player.
okay. Soumya Reddy గారు పాలిటిక్స్లో ఉన్నారు. నెక్స్ట్ ఒకవేళ అవకాశం వస్తే కాబోయే ఎమ్మెల్యే కూడా. మరి రాజకీయాల్లో మంచి ఒక రాజకీయ నాయకుడు ఎవరైనా, ఇన్స్పిరేషన్ అయిన రాజకీయ నాయకుడు ఎవరైనా మీకు?
జగన్ అన్ననే. He's only role model.
Jagan అన్న.
అంటే నేను పర్సనల్గా అబ్జర్వ్ చేసింది అండ్ జగన్ అన్ననే.
ఓకే.
జగన్ అన్న, because చాలా దాంట్లలో నేను ఆయనని మీట్, I mean, observe చేశాను. పర్సనల్గా వెళ్ళినప్పుడు చూశాను. అతను స్పీచెస్ అన్నీ వింటుంటాను. జగన్ అన్న is my role model.
Okay, మరి ఇది ఈరోజు సౌమ్యారెడ్డి గారితో మన ప్రోగ్రాం. ఇంకో లీడర్తో మీ ముందుకు వస్తా. నేను మీ గోవింద్ భార్గవ్.